Hello hi friends, welcome to Jyothi's world. Hi అండి, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వంటతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేనండి మన క్యాబేజీ శనగపప్పు కూర. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ క్యాబేజీ శనగపప్పు కూర రోటీ, రైస్, చపాతీలోకి కానీ పుల్కాలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూసేయండి. ఇప్పుడు క్యాబేజీ శనగపప్పు కర్రీని తయారు చేసుకోవడానికి ముందుగా అయితే క్యాబేజీ 1 కేజీ వరకు అయితే తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా నీళ్ళలో వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక కప్పు వరకు అయితే శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 7-8 పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర. ఈ క్యాబేజీ శనగపప్పు కూరను నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ అయితే హీట్ అయింది కదా, 1 కేజీ క్యాబేజీకి అయితే నేను 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. మీరు తీసుకున్న క్యాబేజీని బట్టి ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర అయితే మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒకసారి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని, ఉల్లిపాయలు ఎర్రగా వేగే అవసరం ఏం లేదు, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. మనం తీసుకున్న ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అన్నీ వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేగే అవసరం లేదు, కొంచెం పచ్చివాసన స్మెల్ పోతే సరిపోతుందండి. ఎక్కువ వేగితే మన క్యాబేజీ కర్రీకి టేస్ట్ రాదు, అందుకే ఎక్కువ మాడిపోవద్దు, కొంచెం వేగితే సరిపోతుంది. చూడండి మంచిగా వేగిపోయినాయి కదా. మనం ముందుగా తీసి పెట్టుకున్న 1 కప్పు శనగపప్పు వరకు అయితే వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఆయిల్లో వేగేటట్ల మంచిగా ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు శనగపప్పును వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేనైతే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్నది వేసుకుంటే మనకు కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి అల్లం వెల్లిపాయ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి కలుపుకొని చూడండి, అన్నీ బాగా అయితే వేగిపోయాయి. ఇప్పుడు క్యాబేజీని అయితే యాడ్ చేసేసుకున్నాను.
క్యాబేజీని మొత్తం యాడ్ చేసేసుకుందాం. క్యాబేజీని అయితే ఇలా వేసుకున్నా కదా, మొత్తం ఒకసారి కిందికి వెళ్ళి మించి మొత్తం అయితే ఇలా అయితే కలిపేసుకుందాం. ఇలా అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తము శనగపప్పులో మొత్తం కలిసేటట్లు క్యాబేజీని అయితే బాగా ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల వరకు అయితే మనం ఇలాగే క్యాప్ పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఇంకేం వేసుకోవాలో చూపిస్తాను. ఇలా అయితే క్యాప్ పెట్టి ఒక 3 నిమిషాలు మగ్గించుకుందాం. 3 నిమిషాల తర్వాత చూద్దాం, మంచిగా మగ్గిపోతుంది. చూడండి, వేసినప్పుడు ఇక్కడ వరకు ఉండి ఇప్పుడు చూసారా మగ్గిపోయి మొత్తం లోపలికి అయితే పోయిందనమాట. ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ రోటీలోకి, చపాతీ, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మీ రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మంచిగా ఇట్లా కలిపేసుకుందాం. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా అయితే వేసేసుకున్నా. అలాగే కొద్దిగా కస్తూరి మెంతి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి మంచిగా కలుపుకుందాము. కస్తూరి మెంతి ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, కూరకు చాలా టేస్ట్ వస్తుంది. లేకుంటే ఏం అవసరం లేదు, వేసుకొని అవసరం లేదు, ఆప్షనల్ మాత్రమే. నా దగ్గర ఉంది కాబట్టి నేనైతే వేసుకున్నాను. ఇలా ఒకసారి మంచిగా అంతం కలిసేటట్లు కలుపుకున్న తర్వాత మన కర్రీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కర్రీకి సరిపడినంత వాటర్ కూడా ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, కొంచెం ఇక్కడ వరకు కనిపిస్తుందా, కొంచెం క్యాబేజీలోకి ఇట్లా కొంచెం వాటర్ వచ్చినట్లు కనిపిస్తే సరిపోతుంది. వేసుకొని ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకొని ఉప్పు అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మనం కుక్కర్ క్యాప్ అయితే పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనం ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ శనగపప్పు కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే కుక్కర్ విజిల్ అయితే 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. 3 విజిల్స్ తర్వాత కుక్కర్ చూద్దాం. మనకు కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి ఒకసారి చూసారా ఎంత బాగా అయిందో, మొత్తం కుక్ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.